దేవుడు మనల్ని ఏ కోణంలో చూస్తున్నాడో మనల్ని మనం ఆ కోణంలో చూసుకోగలగాలి. అభిషేకించబడిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ సాతాను దాడి చేసే ప్రాంతం ఇదే. He will distort, he will blur your vision. సాతానుకు ఎందుకు నీ దర్శనాన్ని కలవరపెట్టాలని ఆశపడతాడో తెలుసా? బిగిసిపోయేటట్టు నీ దర్శనాన్ని ఎందుకు కన్ఫ్యూజ్ చేస్తాడో తెలుసా? సాతాను వాస్తవంగా అభిషేకం అంటే సాతాను నచ్చదు. చూడండి, బైబిల్లోనే రాయబడిన మాట, 92వ కీర్తన 10వ వచనంలో, గురుపోతు కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకెత్తితివి, క్రొత్త తైలముతో నేను అంటబడి. చాలా కొత్త తైలం అంటబడినప్పుడు ఫ్రెష్ అనాయింటింగ్ రిలీజ్ అయితే వెంటనే దీంట్లో మార్పు కనిపించాలి. సాతానికి నచ్చదు. నువ్వు చూసే కోణం మారొద్దంటాడు, నీ దర్శనం మారొద్దంటాడు, నీ విజన్ మారొద్దంటాడు, నీ దృక్పథం మారొద్దంటాడు. నువ్వు ఒకప్పుడు ఎలా చూసుకుంటున్నావు అలాగే చూసుకో, దేవుడిని చూసే కోణం చూడొద్దు అని అడ్డుపడడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తాడు. నా కొరకు పొంచిన వారి గతి నా కన్నులు ఆశ తీరా చూచెను, నాకు విరోధముగా లేచిన దుష్టులను సంభవించినది నా చెవులకు వినపడను. చూడండి, అభిషేకించబడితే తాజా అభిషేకం యొక్క ప్రభావము నువ్వు చూసే కన్నుల దృష్టిని మారుస్తుంది, ప్రత్యక్షతను మారుస్తుంది, నువ్వు వినే చెవుల కోణాన్ని మార్చేస్తుంది. ఓకే కదా, సాతానికి అభిషేకం పడదు. ఎందుకంటే నువ్వు చూసే కోణం మారిపోతే నీ గమ్యస్థానం మారిపోతుంది. ఇప్పుడు సౌలుని ఏమని చూపిస్తుందంటే సాతాను, నువ్వు గాడిదలు పట్టుకునేవాడివి, గాడిదలు మేపేవాడివి, గాడిదలు నడిపించేవాడివి, గాడిదలు వెతుక్కునేవాడివి, నీ నాయన సంపాదించిన గాడిదల్ని కాపాడుకోవడమే నీ జీవిత పరమార్థం, అక్కడే నువ్వు ఆగిపోవాలని సాతాను ప్రయత్నిస్తే దేవుడు అంటాడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ సాతాను చేసే దాడిది.